మానవాళి మనుగడకు మార్క్సిజమే మార్గమని, మార్క్సిజం పేద ప్రజలకు ఆక్సిజన్ లాంటిదని సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజు అన్నారు. సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో కార్మిక వర్గ మహోపాధ్యాయుడు కారల్ మార్క్స్ 141వ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, జిల్లా మాజీ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, నగర కార్యదర్శి కనకరాజు కారల్ మార్క్స్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కారల్ మార్క్స్ 1818లో జర్మనీలో జన్మించి తాను నమ్మిన సిద్ధాంతం కోసం అహర్నిశలు కృషి చేశారని అన్నారు. బూర్జువా రాజకీయ వ్యవస్థను కూకటి వేళ్లతో కూలదోసి దాని స్థానంలో సోషలిస్టు సమాజాన్ని స్థాపించడమే లక్ష్యంగా పనిచేశాడని తెలిపారు. ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే సమర నినాదాన్ని అందించిన మహామేధావి కామ్రేడ్ కారల్ మార్క్స్ అని అన్నారు. మతం మత్తు వంటిదని, మతోన్మాదుల చేతిలో చిక్కకుండా ప్రజలను చైతన్యవంతులను చేయాలని కారల్ మార్క్స్ ఆనాడే చెప్పారని గుర్తు చేశారు. చేతిలో పైసా లేకపోయినా కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తూ శ్రామిక వర్గం కోసం తన రచనలను కొనసాగిస్తూ కార్మికులను చైతన్యవంతుల్ని చేశారని పేర్కొన్నారు. కమ్యూనిస్టు సిద్ధాంతానికి మించిన సిద్ధాంతం ఇంకొకటి లేదని రాదని అన్నారు. రాబోయే కాలంలో కమ్యూనిస్టు పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి కార్యకర్త కంకణబద్దులు కావాలని పిలుపునిచ్చారు.
కార్మికులకు అదేవిధంగా మానవాళి మనుగడకు దిక్చూసి కామ్రేడ్ కారల్ మార్క్స్. మరి కారల్ మార్క్స్ జన్మించిన తర్వాత జర్మనీలో అనేకమైనటువంటి కార్మిక వర్గ వ్యతిరేక విధానాలను చూసి మరి కార్మిక వర్గం కోసం ఏదైనా ఒకటి చేయాలన్న ఉద్దేశంతో బూర్జువా పెట్టుబడిదారీ విధానాలకు వ్యతిరేకంగా తను ఒక ఉన్నతమైనటువంటి దాస్ క్యాపిటల్ను రాయడం జరిగింది. కమ్యూనిస్టు మేనిఫెస్టోగా అది ప్రపంచ ఖ్యాతి చెందింది. మరి ఆ కాలంలోనే కారల్ మార్క్స్ రాసిన కమ్యూనిస్టు మేనిఫెస్టో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకు దగ్గరగా ఉండడం మరి ఆయన మేధస్సుకు ఇది ఒక దిక్సూచి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. కష్ట నష్టాలను అధిగమించి మానవాళి మనుగడకు కృషి చేస్తా తప్ప నేను బూర్జువా లోకానికి దాసోహం కానని మరి ఆనాడే మరి కారల్ మార్క్స్ ప్రకటించడం జరిగింది. అనేకమైనటువంటి పేదరికంలో మగ్గుతూ మరి ఏదైతే కమ్యూనిస్ట్ మేనిఫెస్టో రాయడానికి పేపర్లకు కూడా డబ్బులు లేని కాలంలో మరి ఎవరైతే తన అనుచరుడు ఉన్నాడో ఎంగెల్స్ సహాయంతో మరి కమ్యూనిస్ట్ మేనిఫెస్టోను పూర్తి చేయడం జరిగింది. మరి ఆ యొక్క కమ్యూనిస్ట్ మేనిఫెస్టో ద్వారా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్టులందరూ ఏకమై పోరాటాలు చేసి రష్యాలో ముఖ్యంగా సోవియట్ యూనియన్ను స్థాపించి 1917లో విప్లవం తీసుకురావడం ద్వారా లెనిన్ అక్కడ కృషి వలుడయ్యాడు. మరి.
ఈ కార్యక్రమంలో సిపిఐ ప్రజా సంఘాల నాయకులు మడికొండ ఓదెమ్మ, తొడుపునూరి రమేష్ కుమార్, బి కనకయ్య, మార్కపుర సూర్య, శనిగరపు చంద్రశేఖర్, ఎర్రల రాజయ్య, రేణుకుంట్ల ప్రీతం, కలవల జగన్, చిలుమల రాజయ్య, రేణుక, నస్పూరి గట్టయ్య తదితరులు పాల్గొన్నారు.